South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఉగ్రదాడులకు కుట్ర కేసుకు సంబంధించి ఇప్పటికే nia కీలకమైనటువంటి అంశాలను రాబడుతోంది. విజయనగరంకు చెందినటువంటి siraj ఉర్ రెహమాన్తో పాటు అతడిచ్చినటువంటి కీలకమైన ఆధారాలను బేస్ చేసుకొని తెలంగాణకు చెందినటువంటి sameerను కూడా అధికారులు అదుపులోనికి తీసుకున్నారు. తర్వాత కోర్టుకు తరలించారు. ఇప్పుడు కోర్టు నుంచి 5 రోజుల పాటు కస్టడీని కోరారు అధికారులు. nia పెద్ద ఎత్తున నిఘా పెట్టింది. ఈ నేపథ్యంలోనే ఏపీ తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు జాయింట్గా నిర్వహించినటువంటి ఆపరేషన్లో వీరిద్దరిని మొదట అదుపులోనికి తీసుకున్నారు. ఆ తర్వాత వీరి నుంచి కీలకమైనటువంటి ఆధారాలను కూడా రాబడుతున్నారు. ఇప్పటికే పేలుళ్లకు సంబంధించినటువంటి ఏవైతే మెటీరియల్ కొనుగోలు చేసినటువంటి అంశం దగ్గర నుంచి మొదలు వీరు ఎక్కడ రిహార్సల్స్ చేయాలనుకున్నారు, మన దేశంలో ముఖ్యంగా hyderabad సిటీలో ఎక్కడ కీలకమైనటువంటి ప్రాంతాలు ఈ పేలుళ్ళు చేసేందుకు ఎంచుకున్నారు అనే అంశాలు కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లోనైతే పొందుపరచడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే ఇద్దరిని కూడా కస్టడీ కోరినటువంటి అధికారులు విశాఖ సెంట్రల్ జైలు నుంచి విజయనగరం 2 టౌన్ స్టేషన్కి వారిద్దరిని కూడా తరలించారు, siraj అండ్ sameerని. సో ఈ నేపథ్యంలోనే పూర్తిగా విజయనగరం జిల్లా అంతా పోలీసుల వలయంలో ఉంది అని చెప్పొచ్చు. పూర్తిగా భద్రతా బలగాలు పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. అయితే ఈ కేసు పురోగతిలో భాగంగా nia అలాగే కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో, అలాగే విజయనగరం 2 టౌన్ పోలీసులు మొత్తం సంయుక్తంగా ఒక టీం వర్క్గా ఫామ్ అయి అసలు ఈ దాడులకి సంబంధించినటువంటి ఉగ్ర భావజాలాలు కలిగినటువంటి ఈ వ్యక్తులతో ఇంకా ఎవరెవరు ఉన్నారు అనే దానిపైన ఫస్ట్ విజయనగరంకు చెందినటువంటి siraj కాంటాక్ట్స్ పై ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఆయన కాల్ డేటాను అయితే పరిశీలించారు అధికారులు. ఇప్పటికే ఆయనతో క్లోజ్ అసోసియేషన్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా ఆరా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొక వైపు పెద్ద ఎత్తున siraj ఇంట్లో పేలుడు పదార్థాలు లభ్యం కావడంతో ఒక రకంగా ప్రతి ఒక్కరూ భయాందోళనకు గురైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఆ తర్వాత siraj బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన లావాదేవీలపై కూడా అధికారులు అయితే ఫోకస్ పెట్టారు. అసలు ఈయనకి డబ్బులు ఎక్కడ వస్తున్నాయి, ఇతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు, ఎవరు ఈ ఉగ్రవాద భావజాలాలు వీళ్ళు అంతలాగా పేట్రేగిపోవటానికి కారకులయ్యారు అనే దానిపైన కూడా పెద్ద ఎత్తున అధికారులు ఫోకస్ చేశారు. ప్రస్తుతానికి siraj విజయనగరం జిల్లాలో ఉంటున్నప్పటికీ కూడా అతడు మొదటి నుంచి కూడా ఉగ్రవాదం వైపు ఎక్కువగా ఒక ఇంట్రెస్ట్ కలిగినటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో తండ్రి కూడా ఆయన ఏఎస్ఐగా పనిచేస్తున్నారు, అలాగే బ్రదర్ కూడా కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నారు. సో ఇక్కడ డిపార్ట్మెంట్ వైపు తండ్రి అన్న పనిచేస్తున్నా Siraj మాత్రం మొదటి నుంచి కూడా ఈ ఎక్కువగా టెర్రరిస్ట్కి సంబంధించినటువంటి అంశాలు తెలుసుకోవడం కావచ్చు, వీటికి ఎక్కువగా ప్రేరేపితం అవ్వటం, ఇవన్నీ కోణాలు కూడా బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నటువంటి అంశాలుగా చెప్పొచ్చు. మరొక వైపు 2015లో విజయనగరం డిసిసి బ్యాంక్లో siraj అకౌంట్ అయితే ఓపెన్ చేశాడు. అకౌంట్లో లక్షలాది రూపాయలు ఉన్నట్టు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. అసలు 2015 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ పైన కూడా పెద్ద ఎత్తున ఫోకస్ చేశారు అధికారులు. సో అలాగే ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి 2 సార్లు వాళ్ళ నాన్న కూడా ప్రయత్నించారు. అసలు ఫ్యామిలీ యొక్క పాత్ర ఏముంది అనే దానిపైన కూడా మొత్తం siraj Sameer సంబంధించిన కుటుంబ ఆర్థిక లావాదేవీలపై కూడా అధికారులు ఫోకస్ పెట్టారు. ఎందుకంటే వీళ్ళు మొదట ఆకర్షితులు అవ్వటానికి ముందు మీరు ఏదైనా ఒక టీమ్ మీటింగ్స్ పెట్టుకోవడం కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి ఖర్చులు, వీళ్ళకి డబ్బులు ఎవరు పంపిస్తున్నారు, ఎవరు ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇలాంటి డైరెక్షన్స్ ఇస్తున్నారు అనే దానిపైన కూడా అధికారులు పూర్తిగా ఫోకస్ పెట్టారు. సో అందుకే 5 రోజులు కస్టడీకి కోరారు కాబట్టి అధికారులు దీనిపైన కూడా ఒక క్లారిటీ, ఇంకా మరి కాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు ఇప్పటికే 6 టీమ్గా ఫామ్ అయ్యి hyderabad కేంద్రంగా మీటింగులు కూడా పెట్టుకున్నారు. అలాగనే మరొక వైపు ఇంకొక సందర్భంలో కూడా అంటే కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఈ పేలుడు పదార్థాలు అమ్ముతున్నటువంటి మరో ముగ్గురిని కూడా అధికారులు గుర్తించి అదుపులోనికి తీసుకున్నట్టు తెలుస్తుంది. వాళ్ళ వద్ద ఇతను నేరుగా వెళ్ళి పేలుడు పదార్థాలు కొన్ని కొనుగోలు చేశాడు, మరికొన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఒకసారి siraj కు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ లోనికి వెళ్దాం. అసలు ఇతను ఎక్కడ పట్టుబడ్డాడు, ఎలా ఇతని పైన ఆయన అనుమానాస్పదమైన కదలికలు ఎవరిలో అనుమానం కలిగించాయి, పోలీసులకు మొదట ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎన్ఐఏ అధికారులు పెహల్గాం దాడి తర్వాత ఖచ్చితంగా దేశంలో ముఖ్యంగా hyderabad కేంద్రంగా ఉగ్ర దాడులు జరగటానికి కుట్రలు జరుగుతున్నాయని తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తీగలాగితే డొంక కదిలినట్టుగా పూర్తిగా ఫస్ట్ ఇక్కడ విజయనగరం నుంచి మొదలు అక్కడ తెలంగాణలో Sameer ను అరెస్ట్ చేయటం, ఆ తర్వాత మరికొంతమంది టీమ్గా ఫామ్ అయ్యి వీళ్ళు ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు, వీళ్ళు ఇన్స్టా గ్రూపులు క్రియేట్ చేసుకొని వాళ్ళు డిస్కస్ చేస్తున్నటువంటి అంశాలేంటి, సౌదీ అరేబియా నుంచి వీళ్ళకి ఎలాంటి డైరెక్షన్స్ వస్తున్నాయి, ఫస్ట్ రిహార్సల్స్ చేయాలి, రిహార్సల్స్ సక్సెస్ అయిన తర్వాత కొన్ని సెలెక్టెడ్ ప్లేసెస్లో ఈ బాంబ్ బ్లాస్ట్లు చేసేందుకు వీళ్ళు కుట్ర పన్నటం, ఇవన్నీ కూడా పూర్తిగా వెలుగులోనికి వచ్చినటువంటి అంశాలు. ఒకసారి డీటెయిల్స్ లోనికి వెళ్దాం. పెహల్గాం దాడి తర్వాత మన దేశంలో ఎక్కడైనా ఎప్పుడైనా దాడులు జరగటానికి అవకాశం ఉంది అని చెప్పి నిఘా వ్యవస్థలు అప్పటి నుంచి కూడా అప్రమత్తమయ్యాయి. ఆ తర్వాత hyderabad కేంద్రంగా కొంతమంది ఉగ్రవాద భావజాలాలు కలిగినటువంటి వ్యక్తులు ఒక చోట చేరి ఇన్స్టా గ్రూప్ని క్రియేట్ చేసుకొని వీళ్ళు పెద్ద ఎత్తున ఈ కదలికలు చేస్తున్న దానిపైన కూడా ఎన్ఐఏ ఫోకస్ పెట్టింది. దీంతోనే ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు కూడా ఇక్కడ విజయనగరంలో Siraj ను అతడిచ్చినటువంటి ఆధారాలను బేస్ చేసుకొని తెలంగాణకు చెందిన Sameerను కూడా అదుపులోనికి తీసుకున్నారు. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే ఇద్దరు అరెస్టులు కావచ్చు, మరికొంతమందిని అదుపులోనికి తీసుకున్నా కూడా అధికారికంగా పోలీసులు ఎక్కడా మాత్రం ఈ సంబంధించిన కేసుకు సంబంధించినటువంటి వివరాలు అయితే స్పష్టంగా తెలపలేదు. కానీ ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి కొన్ని వివరాలు మాత్రం మనం చూడొచ్చు. అసలు ఏపీ తెలంగాణ పోలీసులు ఈ జాయింట్ ఆపరేషన్ ఏ విధంగా చేపట్టారు, ఇందులో ఏపీలోని విజయనగరం, తెలంగాణలోని hyderabadలో అసలు పోలీసులు ఏం చేస్తున్నారు అనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. విజయనగరం పట్టణం రాజానగర్ వద్ద siraj ఉర్ రెహమాన్ను మే 16వ తేదీన అయితే విజయనగరం 2 టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో స్థానిక పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి విజయనగరం కోర్టులో రిమాండ్ చేశారు. అయితే అతని వద్ద నుంచి ఒక మోటార్ సైకిల్, ఒక బ్యాగ్ను కూడా స్వాధీనం చేసుకున్నారు విజయనగరం 2 టౌన్ పోలీసులు. Lenovo tab, electronic weighing machine, aluminium powder, potassium nitrate packet, sulphur powder, twinkle star packet, PVC gum, blade, HDPE పైప్ను siraj వద్ద అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. hyderabadకు చెందిన సయీద్ Sameerతో కలిసి జిహాదీ కోసం భారీ పేలుళ్లు జరపాలని, తద్వారా భయం పుట్టించాలనేది వీరి ఆలోచన. విచారణలో siraj పోలీసుల ముందు ఈ విషయాలను కూడా చెప్పాడు. ఇక siraj ఇచ్చినటువంటి వివరాలను ఆధారంగా చేసుకుని hyderabadలోని బోయగూడకు చెందినటువంటి Sameerను మే 18వ తేదీన తెలంగాణ పోలీసుల సహకారంతో ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. తొలుత Sameerను అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఏం జరిగిందనే దానిపై కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో వారు కూడా స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు Sameerను తీసుకెళ్లారని స్థానిక పోలీసులకు కుటుంబ సభ్యులు కంప్లైంట్ ఇచ్చారు. తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలపై అతన్ని అరెస్టు చేసినట్లు పోలీసులు వారికి సమాచారం ఇచ్చారు. ఈ ఆపరేషన్లో ఏపీ పోలీసులు భాగస్వామ్యమయ్యారు. వారు వచ్చి Sameerను అదుపులోనికి తీసుకుని వెళ్లారు. అయితే ఈ కేసును వారే పరిశోధిస్తున్నారు అని hyderabadకు చెందినటువంటి పోలీసు ఆఫీసర్ కూడా చెప్పడం జరుగుతోంది. ఇరువురిని విజయనగరం జిల్లా కోర్టులో పోలీసులు రిమాండ్ చేశారు. కోర్టు వారికి ఈ నెల 30వ తేదీ వరకు కూడా రిమాండ్ విధించింది. అయితే కోర్టులో విజయనగరం 2 టౌన్ పోలీసులు రిమాండ్ పిటిషన్ వేయడం కూడా జరిగింది. విచారణకు అప్పగించాలని, దీంతో మరిన్ని కీలకమైన అంశాలు రాబట్టే అవకాశం ఉందని కూడా వారు చెప్పారు. ప్రస్తుతం అయితే ఈ వ్యవహారంపై దర్యాప్తు చేసేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ nia అయితే రంగంలోనికి దిగింది. ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు, nia అధికారులు విజయనగరంలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. స్టేషన్ వద్ద అయితే మాత్రం చాలా పోలీసు భద్రతా బలగాలు తీవ్రంగా మోహరించాయని చెప్పొచ్చు. సో ఒక్కసారిగా విద్యల నగరంగా చెప్పబడే విజయనగరం ఉలిక్కి పడిందని చెప్పొచ్చు. ఇలాంటి విజయనగరం ప్రాంతంలో ఎక్కువగా విద్యావంతులు కావచ్చు, కళాకారులు ఉంటారు. అలాంటి ఒక జిల్లా ఇప్పుడు ఉగ్ర దాడులకు సంబంధించినటువంటి కుట్ర పన్నుతున్నారు. అందులో కీలకమైన వ్యక్తి విజయనగరంలో ఉంటున్నాడు. విజయనగరంలోనే nia బృందాలు కావచ్చు, ఏపీ, తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు, అలాగే విజయనగరం పోలీసులు, మొత్తం పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా అప్రమత్తమై విజయనగరం పైన పెద్దగా ఫోకస్ పెట్టడం వల్ల కూడా ఒక్కసారిగా ఆ ప్రజలు షాక్ గురవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉండటం, అప్డేట్ కోసం ప్రజలు వేచి చూస్తున్నారు. చర్చనీయాంశంగా మారుతున్నటువంటి అంశంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే విజయనగరం 2 టౌన్ పరిధిలో ఉంటున్నటువంటి siraj సిగ్నల్ యాప్లో గ్రూప్లోని ఇన్ఫర్మేషన్ కావచ్చు, వారి మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్స్ ఇంటెలిజెన్స్ టీంకి అనుమానం కలిగించేలా చేసింది. వారి కదలికలపై దృష్టి కూడా పెట్టింది. ఆ తర్వాత కొద్ది రోజులకే సిగ్నల్ గ్రూప్ కి చెందిన siraj ను పోలీసులు అరెస్ట్ చేశారు. siraj ను విచారించిన తర్వాత hyderabad బోయిగూడకు చెందిన sameer ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ గ్రూప్ లో కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన మరికొందరు కూడా టీం మెంబర్స్ గా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరంతా వాట్సాప్ గ్రూప్ లో బాంబును ఎలా తయారు చేయాలి, ఆ తర్వాత బాంబు పేలితే ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తోంది, ప్రయోగం ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలపై వీరు డిస్కషన్ చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. siraj, sameer ఫోన్లను కూడా స్వాధీనం చేసుకుని మరింతగా సమాచారాన్ని అయితే రాబడుతున్నారు. అయితే ఈ ఉగ్ర దాడుల కేసుకు సంబంధించినటువంటి కేసులో A1 గా ఉన్న siraj తండ్రి పోలీస్ శాఖలో పనిచేస్తున్నారు. అలాగే siraj గతంలో పోలీస్ గ్రూప్ 2 ఉద్యోగాల కోసం ప్రయత్నించినట్లు కూడా తెలిసింది. బీటెక్ పూర్తయ్యాక కొంతకాలం పాటు hyderabad లో ఉంటూ ఎస్ఐ ఉద్యోగం కోసం కూడా ట్రైనింగ్ చేశాడు. బాంబులు తయారీ, తీవ్రవాద భావజాలం వైపు అట్రాక్ట్ అయ్యాడు అని చెప్పి పోలీసులు సేకరించినటువంటి సమాచారంలో ఉంది. siraj విజయనగరంలో ఉంటున్నప్పటికీ కొత్త వలసలోని ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చదివాడు. అదే కొత్త వలసలో ఒక కంపెనీలో కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా siraj, sameer కదలికలపై పూర్తిగా దృష్టి సారించినటువంటి అధికారులు మొదట siraj కు సంబంధించినటువంటి ఏ కీలక అంశాన్ని కూడా వదిలిపెట్టడం లేదు. ప్రతి దానిపై కూడా ఫోకస్ చేస్తున్నారు. అక్కడ చదివినటువంటి కాలేజ్ కావచ్చు, చేసినటువంటి కంపెనీకి సంబంధించి కావచ్చు, తన కాంటాక్ట్స్ పై కూడా, కాల్ డేటాస్ పై కూడా పూర్తిగా అధికారులు అయితే ఫోకస్ పెట్టి ఆరా తీస్తున్నారు. విజయనగరంలో విచారిస్తున్న ఇద్దరు యువకులపై కూడా చట్టవిరుద్ధమైన కార్యకలాపాల నివారణ చట్టం, పేలుడు పదార్థాల చట్టం కింద కూడా పలు కేసులు నమోదు చేశారు విజయనగరం పోలీసులు. బోయిగూడకు చెందిన sameer అయితే 28 ఏళ్ల వయసు. వీరి కుటుంబంలో బోయిగూడ రైల్ కలారంగ్ బస్తీలో ఉంటుంది. తండ్రి చనిపోవడంతో తల్లి సోదరితో కలిసి sameer ఉంటున్నాడు. ఒక లిఫ్ట్ ఆపరేటింగ్ కంపెనీలో మెకానిక్గా పనిచేస్తున్నట్లు కూడా పోలీసులు చెప్పారు. అసలు siraj, sameer ఎప్పుడు కలిశారు, ఎక్కడికి వెళ్లారు, వారితో సిగ్నల్ గ్రూప్లో ఉన్న సభ్యులపై కూడా విచారణ చేస్తున్నారు పోలీసులు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.